పరశురాముని వద్ద విద్య నేర్చుకుని అపారమైన యోధుడైన కర్ణుడు ఇప్పటికీ ఒక గూడు లేని పక్షిలాగే ఉన్నాడు. ఒక మంచి గురువు వద్ద శిక్షణ పూర్తయింది. అయితే సూతపుత్రుడు అన్న సొసైటికల్ వాల్ అతడిని పదే పదే కిందకి లాగుతూనే ఉంది. తను arjuna డి కంటే గొప్పవాడినని చూపించాలన్న తపన అతనిలో ఒక అగ్నిని రగిల్చింది. అర్హత ఉన్న అంగీకారము కావాలి కదా. కర్ణుడికి ఇక్కడ మూడు విషయాలున్నాయి: విజయాన్ని పొందగల శక్తి, అతని పట్ల నమ్మకం లేని లోకం మరియు పరశురాముడి శాపం. ఈ మూడు కలిసి కర్ణుడి జీవితాన్ని ఒక టఫెస్ట్ జర్నీగా మార్చాయి. అతను ఒక నిఖార్సైన యోధుడయ్యాడు, కానీ తనకు సరైన స్థానం ఇచ్చే దారులే ఇంకా మూసే ఉన్నాయి. అదే సమయంలో హస్తినాపురంలో జరుగుతున్నాయి శిక్షణా ప్రదర్శనలు. ఇప్పుడు అతడి దృష్టి ఒకే ఒక లక్ష్యం మీద ఉంది: హస్తినాపుర శిక్షణ ప్రదర్శన. అక్కడ తన ప్రతిభను సర్వజన సాక్షిగా చూపించాలన్న కోరికతో అతడు హస్తినాపురానికి బయలుదేరాడు.